గుర్తు తప్పిన గురువులు, తరగతులు చెప్పకుండా ఆన్లైన్ ట్రేడింగ్లో మునిగిపోయిన ఉపాధ్యాయులు. జగిత్యాల జిల్లాలోని రూరల్ మండలం లక్ష్మీపూర్ ZPHS పాఠశాలలో ఇద్దరు ఉపాధ్యాయులు తమ బోధన బాధ్యతను నిర్లక్ష్యం చేసి ఆన్లైన్ ట్రేడింగ్లో మునిగిపోయారని అక్కడి విద్యార్థులు, తల్లిదండ్రులు కలెక్టర్ ప్రసాద్కు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై వెంటనే చర్యలు తీసుకొని విద్యార్థుల చదువును ప్రభావితం చేయకుండా చూడాలని తల్లిదండ్రులు జిల్లా అధికారులను కోరుతున్నారు. దీనిపై విద్యాశాఖ నుంచి అధికార స్పందన ఇంకా రాలేదు.
నైన్త్ క్లాస్లో
పెడతారు, టార్గెట్ చేస్తారనే ఉద్దేశం.
మా స్కూల్లో మళ్ళీ ముస్లిమ్స్ గర్ల్స్ లేరు. నేను ఒక్కదాన్నే ఉన్నా. పోయినా కానీ వాళ్ళు అంటారు బయట పడితే.
సడన్ గా రాండి సార్, మీరు సడన్ గా వచ్చి చూడండి, మీకే తెలిసిపోతుంది. వాళ్ళ మీద మాకు ఎలాంటి కోపం కొట్లాట అనేది ఏం లేదు.
ZPHS లక్ష్మీపూర్ స్కూల్లో క్లాసెస్ సరిగా చెప్తలేరు. ట్రేడింగ్ చేస్తున్నారు టీచర్స్, ఇద్దరు టీచర్స్, సోషల్ సార్ maths madam.
మళ్ళీ పేర్లు ఏం పేరు?
M Vijaya madam, D Vijaya D Vijaya madam, Srinivas sir.
ఏ క్లాస్ కూడా వస్తలేరు వాళ్ళు?
క్లాసెస్కి వస్తున్నారు కానీ ట్రేడింగ్ చేస్తున్నారు.
ఇప్పుడు మీరు కలెక్టరేట్ ఎందుకు వచ్చారు? కరెక్ట్ ఏమన్నారు సార్?
కంప్లైంట్ ఇవ్వడానికి.
ఏమన్నా
సార్ అక్కడ కూర్చోమని చెప్పారు.
పిలుస్తా బయట కూర్చోండి అని చెప్పింది.
వెయిట్ చేయమని వెయిట్ చేయమన్నారు.
చెప్పండి.
స్కూల్కి వెళ్తే వీళ్ళకు ఏమైనా చెప్పడానికే కానీ మేడాలు వీళ్ళకే టార్గెట్ చేస్తున్నారట. చెప్పితే మేము కరెక్ట్ చదవాలి మేడం అని. బాయ్స్ పిల్లలకు కుర్చీల మీద నిద్రపోయినా కానీ హిందీ మేడమా కోన్సి మేడం వాళ్ళకి బాగా చేసి తర్వాత వీళ్ళకు చెప్తే మన మేము చెప్పబోదామంటే వీళ్ళిద్దరు టార్గెట్ బాగా పెడుతున్నారట సార్ వీళ్ళకు. నైన్త్ క్లాస్లో ఇప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి కదా సార్, మాకు ఏది లేకనే కదా మేము పేదవాళ్ళమే కదా స్కూల్కి పంపించేది. అది.